అండి సార్, మీరు YK Laboratories వారి Vaayuu Yantra Granuels వాడిరు కదా, మీరు ఒక ఎకరానికి షాంపూలు ఇచ్చినాం మేము.
నమస్తేనండి. అవునండి.
అది ఇప్పుడు మీది వచ్చేసి ఆ గ్రాన్యువల్స్ వేసి వాటికి సెవెన్ డేస్ అవుతుంది, వారం రోజులు అవుతుంది.
వారం రోజులు వారం రోజులు అవుతుందండి.
వారం రోజులకు మీకు అది ఏ విధంగా పనిచేసిందో ఒక్కసారి రైతులకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
మాది ఎల్లంపేట గ్రామం, మంచతండ, మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా. మేము వాయంత్ర గుల్కాలు వేసాం. వేస్తే ఒక చాంపిల్ ఇచ్చారండి, మాకు ఎకరానికి ఇచ్చారు. వేస్తే వేసిన దానికి ఏం దానికి తేడా ఏంటంటే కొత్త పిలకలు వచ్చాయి. వేసిన దానికి ఒక మూడు ఎకరాల పొలం ఉన్నది, దానికి వాయంత్ర గుళికలు వేయాలి. ఇప్పుడు ఈ వేయడం ఏంటంటే కొత్త పిలకలు ఎక్కువ వచ్చేసి గంట కూడా మంచిగా కడతానండి.
అసలు మనం అది వేసినప్పుడు ఎట్లా ఒక్క పూస మీదనే ఉండే కదా పొలం, ఎర్రగా ఒక్క పూస
కొద్దిగా ఎర్రగుండెనండి, ఎర్రగుండె కానీ పచ్చదనం ఎక్కువ వచ్చేసింది. పచ్చదనం వచ్చి కొత్త పిలకలు గ్రేవింగ్ అనేది బాగా కనబడుతుంది.
గ్రీనిష్ వస్తుంది,
మంచిగానే అయితే ఉన్నది. ఇప్పుడు మిగతా పొలానికి కూడా వాయంత్ర గుళికలు వేయాలి సార్. వేస్తేనే మనకు ఫలితం దక్కుతుంది. గంటలు మాత్రం మంచిగా వస్తున్నాయి,
వచ్చే పిలక కూడా నీట్గా వస్తుంది.
నీట్ నీట్గా వస్తుంది. పురుగు సుధా ఏం లేకుండా ఉన్నది.
పురుగు పురుగు పోయింది, ఎరుపు పోయింది, గంట.
గంట వచ్చేసింది.